ఆర్థికంగా వెనుకబడిన ప్రతిభావంతులైన విద్యార్థుల్ని ఆదుకునేందుకు భారత ప్రభుత్వం అమలు చేస్తున్న ఒక గొప్ప స్కాలర్షిప్ ఎన్ఎంఎంఎస్ అని ఎంఈఓ బాలాజీ తెలిపారు. tirupati అర్బన్ మండల విద్యాశాఖ అధికారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడారు. అక్టోబర్ 25వ తేదీన దేశవ్యాప్తంగా ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్కు సంబంధించిన పరీక్షలు నిర్వహిస్తున్నామన్నారు. దానికి 8వ తరగతి చదువుతున్న ప్రతి విద్యార్థి అర్హులని తెలిపారు. ఇందులో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు 9, 10, ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు నెలకు 1000 రూపాయల చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు, 4 సంవత్సరాలకు గాను 48,000 రూపాయలు స్కాలర్షిప్గా విద్యార్థుల ఖాతాల్లోకి చేరుతుందని చెప్పారు. ఈ సువర్ణ అవకాశాన్ని పిల్లలు సద్వినియోగం చేసుకునేలా తల్లిదండ్రులు సరైన చర్యలు చేపట్టాలని ఎంఈఓ బాలాజీ పిలుపునిచ్చారు.
National means cum merit scholarship 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరూ కూడా రాయడానికి అర్హులు. ఈ పరీక్షకు రేపు ఆఖరి రోజు. ఈ పరీక్ష అప్లై చేసుకుంటే మెరిట్గా ఉండే స్కాలర్షిప్ ప్రభుత్వం అందిస్తుంది. సో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈ పరీక్షను రాస్తే దాంట్లో సెలెక్ట్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులకు సంవత్సరానికి 12,000 రూపాయల పైన ఆ మాదిరిగా 9th, 10th, intermediate first year, second year మొత్తం కలిపి 4 సంవత్సరాల్లో 12 నాలుగు 48,000 రూపాయలు స్కాలర్షిప్గా ప్రభుత్వం ఉచితంగా అందించబోతుంది. కాబట్టి 8వ తరగతి చదువుకునే విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులను ముఖ్యంగా రిక్వెస్ట్ చేసేది అంటే ఈ నేషనల్ కమ్ ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్స్ను అందరూ కూడా అప్లై చేయించి విద్యార్థుల్లో వాళ్ళ ప్రతిభా సామర్థ్యాలను పరీక్షించడానికి ఇది అవకాశంగా, వాళ్ళ ప్రతిభను తెలుసుకోవడానికి అవకాశంగా దీన్ని భావించడానికి మీరందరూ కూడా తల్లిదండ్రులందరినీ కూడా ఈ సందర్భంగా వేడుకుంటున్నాం.